హలో అండి, welcome to Sreelatha's kitchen అండి. ఈరోజు శ్రీలతాస్ కిచెన్లో మనం చూడబోయే ఇంట్రెస్టింగ్ హెల్తీ డెలిషియస్ రెసిపీ ఏంటంటే అది సోయాబీన్ ఎగ్ పొరటు కర్రీ అండి. చాలా రుచిగా ఉంటుంది, మనకు చాలా హెల్దీ కూడా. సోయా తినని పిల్లలు, మనకి సోయా బీన్స్ తినని పిల్లలు కూడా ఇలా చేసి ఇచ్చామంటే ఎగ్ కాంబినేషన్తో చక్కగా తినేస్తారండి. ఇది మనకి అన్నం, రోటీ, చపాతీ, పుల్కా అన్నిట్లోనికి చాలా బాగుంటుంది. స్పెషల్గా లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. అంతేకాదండి, పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కూడా మనం దీన్ని ప్రిపేర్ చేసి సర్వ్ చేయొచ్చు. ఈ సోయా బీన్స్ ఎగ్ పొరటు కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈరోజు మన శ్రీలతాస్ కిచెన్లో మనం చూసేద్దాము. చూడ్డానికి ముందుగా ఒక కప్పు సోయాని ముందుగానే నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకొని ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. చేయితో ఇలా మనము మెదిపినప్పుడు చక్కగా మెదిగేట్టుగా మనం ఉడికించుకొని స్ట్రెయిన్ చేసి వాటర్ అన్ని తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాజీరా అండి. సాజీరా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. దానిలోనే ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని మనకు కొంచెం చిటపటలాడిన తర్వాత మనం దీంట్లోనే ఒక ఆనియన్ని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే బీన్స్ టేస్ట్ అనేది తెలియాలి కదా. సో ఒక ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆనియన్ మనకు కొంచెం దోరగా వేగాలండి. ఈ ఆనియన్ అనేది కొంచెం దోరగా వేగిపోయిన తర్వాత దీంట్లోనే మనము చిటికడంతా టర్మరిక్ను కూడా యాడ్ చేసుకుందాము. టర్మరిక్ను వేసుకొని టర్మరిక్ అంతా చక్కగా మనము మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే మనము కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, సరిపోతుంది. ఇది ఎగ్ బీన్స్ కర్రీ కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అదంతా చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2 టమాటోలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఈ టమాటోలన్నీ చక్కగా మగ్గనివ్వాలండి. ఇవి కొంచెం మనకి మగ్గితే సరిపోతుంది. మనం మూత పెట్టేసామంటే టమాటో త్వరగా మనకి మగ్గిపోతుంది అన్నమాట. ఈ టమాటోను కలుపుకొని మూత పెట్టామంటే ఒక నిమిషంలో టమాటో చక్కగా మగ్గిపోతుంది. టమాటో అంతా మగ్గిపోయిన తర్వాత మనం దీనిలోనే ముందుగా ఉడికించి స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాం కదా మనము బీన్స్ని, ఆ సోయా బీన్స్ని మొత్తము ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. ఈ సోయా బీన్స్లో మనకి వాటర్ అంతా తొలగిపోయి చక్కగా మనకి ఫ్రై అవ్వాలండి. ఈ పోపుకు మొత్తం కలిసేట్టుగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు సోయా బీన్స్ని మనం ఫ్రై చేసామంటే చక్కగా పచ్చిదనం అంతా తొలగిపోయి మంచిగా చక్కగా ఇవి మనకి బాయిల్ అయిపోతాయి. ఇప్పుడు ఈ సోయాబీన్లోనే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే రుచికి సరిపడినంత కారం యాడ్ చేసుకొని నేను టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. కొంచెం ధనియా పౌడరు, కొంచెం గరం మసాలాను ఇందులో వేసుకొని ఇదంతా చక్కగా ఇలా కలుపుకోవాలి. ఈ మొత్తం ఉప్పు కారం అంతా సోయా బీన్స్కి పట్టే విధంగా ఇలా అంతా కలుపుకోవాలి. ఒకసారి మూత పెట్టుకొని ఒక 1 నిమిషం పాటు కుక్ చేసామంటే ఉప్పు కారం అంతా చక్కగా మనకి సోయా బీన్స్కి పట్టేస్తుంది. అప్పుడు పచ్చివాసన అనేది రాదు. ఒక చిన్న హాఫ్ గ్లాసు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని ఈ వాటర్ మనకి కొంచెం బాయిల్ అవుతున్న సమయంలో మనము దీంట్లో ఒక 3-4 ఎగ్స్ని మనం ఇలా బీట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ ఒక 3-4 ఎగ్స్ని ఇలా మనం బీట్ చేసుకొని వేసుకున్నామంటే మనకి సరిపోతుంది. మనం ముందుగానే వేయగానే ఎగ్స్ని కలపకూడదండి. మూత పెట్టుకొని మనం కొంచెం బాయిల్ అవ్వనివ్వాలి. ఎగ్స్ని కొంచెం బాయిల్ అవ్వనిచ్చిన తర్వాత మనం చక్కగా వీటిని ఇలా మూత తీసి కలుపుకోవాలి. ఈ మొత్తం ఎగ్ను మొత్తం చక్కగా ఈ సోయాబీన్స్కి పట్టే విధంగా ఇలా అంతా కలిపేసుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ ఎగ్గులో ఉన్న పచ్చిదనం అంతా తొలగిపోయే వరకు మూత పెట్టుకొని మనం ఒక నిమిషం పాటు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసామంటే ఎగ్ కూడా మనకి చక్కగా ఇలా బాయిల్ అయిపోతుంది. చూసారు కదా, మనకి సోయాబీన్స్ ఎగ్ పొరటు కర్రీ చక్కగా రెడీ అయిపోయిందండి. ఫైనల్గా దీనిపైన కొంచెం కొత్తిమీరను పుదీనాను ఇలా చల్లుకోవాలి. ఇలా చల్లుకున్నామంటే ఫ్లేవర్ అనేది బాగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని మనం చక్కగా ఈ సోయాబీన్ ఎగ్ పొరటు కర్రీని ఒక బౌల్లోనికి ఇలా సర్వ్ చేసుకుందాము. మొత్తం కర్రీ రెడీ అయిపోయింది కదా, బౌల్లో వేసుకున్నామంటే సరిపోతుందండి. ఎంతో రుచిగా ఎంతో హెల్తీగా ఉండే సోయాబీన్ ఎగ్ పొరటు కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా యూస్ఫుల్గా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ని కూడా షేర్ చేయండి. వీడియో చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఓకే అండి, thank you for watching.